అందరికీ నమస్తే అండి. నా పేరు జయలక్ష్మి. ఈరోజు మునగ వేపుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. మునగ వేపుడు బాగా కడిగి నీట్గా పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకొని అవి స్టవ్ వెలిగించి బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు పల్లీలు వేయించుకున్నాము. పల్లీలు దోరగా వేయించుకున్న తర్వాత మునగ వేపుడు వేగుతుంది చూడండి. ఇప్పుడు పల్లీలు వేయించుకున్నాం కదా, ఇప్పుడు ఎండుమిరపకాయలు వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు బాగా వేయించుకున్న తర్వాత బాగా వేగాలి. కొంచెం తడి ఉన్నా బాగుండదు. కొంచెం కరకర అన్నట్టుగా వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు, మనం పల్లీలు, వెల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు అన్నీ కలిపి మిక్సీ బరకగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇవి వేగుతుంది కదా, బాగా ఇంకిపోయింది. పక్కకు పెట్టుకున్నాము. ఇప్పుడు మిక్సీ పట్టుకొని బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇవి చూడండి, చాలా హెల్త్కి చాలా మంచిది. ఒకసారి చేసి చూడండి, మీ ఎలా ఉందో మీకే తెలుస్తుంది. చాలా సింపుల్ అండి, ఏం ఎక్కువ అవసరం ఉండదు, చాలా సింపుల్. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా, నూనెలో ఒక బాండి పెట్టుకొని అందులో నూనె వేసుకొని పోపు, జీలకర్ర, ఆవాలు వేసుకున్న తర్వాత ఒంటి మిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆనియన్స్ కట్ చేసుకొని ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకోవాలి. కొంచెం పచ్చిమిరపకాయలైనా ఏం అవసరం లేదు. ఇప్పుడు వట్టి మిరపకాయలు వేసుకున్నాం కాబట్టి అవసరం లేదు, కారమైన అవసరం లేదు. ఎండుమిరపకాయ, పసుపు బాగా మగ్గాలండి. ఇవి మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఉడికించుకున్న మునగాకు ఉంది కదా, మునగాకును ఇందులో వేసుకోవాలి. మునగాకు బాగా నీళ్ళు ఇంకిపోయిన తర్వాతనే వేసుకోవాలి. సపరేట్ వేసుకున్నామంటే బాగుండదు, ఉడికి టేస్ట్ ఉండదు. ఇంకిపోయింది. ఇప్పుడు బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత అందులో కొంచెం సాల్ట్ వేసుకొని చూడండి. ఇప్పుడు బాగా అది అతుకపోతూ ఉంటుంది కాబట్టి నీట్గా ఎడిపోయేటట్టు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మగ్గుతూ ఉంటుంది. ఒక 5 నిమిషాలు పక్కకు పెడదాము. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న తర్వాత మిక్సీ పట్టుకున్న పల్లీల అది ఉంది కదా, అది ఇందులో వేసుకోవాలి.
బాగా పల్లీల వేపు బాగా కలపాలి. పొడిలాగా అయ్యేటట్టుగా కలుపుకోవాలి. మనం ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూసి పెట్టుకుందాం. మిగిలినది స్టోరేజ్ చేసుకోవచ్చు మళ్ళీ ఎప్పుడైనా వాడుకోవడానికి. చూడండి ఇప్పుడు వేపుడు ఎలా అయిందో. చాలా హెల్దీ బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి.